అనంత చతుర్దశి అనే పండగ గురించి ఎంతమందికి తెలుసు? ఆ పండగ ఎప్పుడు జరుపుకుంటారు, విశిష్టత ఏంటి అనేది పార్ట్ వన్లో తెలుసుకున్నాం. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చూడని వారుంటే వెంటనే చూసేయండి. అనంత చతుర్దశి వ్రత కథ మహాభారతంలో వివరించబడింది. ఈ కథతో అమరావతికి ఓ సంబంధం ఉందండోయ్. పూర్వం అమరావతిలో కౌండిన్య ఋషి, ఆయన భార్య సుశీల నివాసం ఉండేవారు. సుశీల ఒకరోజు అనంత చతుర్దశి వ్రతం చేసుకుంటున్న కొందరు స్త్రీలను చూసి ఆవిడ కూడా వారితో చేరి పద్నాలుగు మూడుల రక్ష ధరించి వ్రతం ఆచరించింది. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా వారికి సంపద పెరుగుతూ వచ్చింది. సుశీల ఈ సంపద అంతా అనంత చతుర్దశి వ్రతం వల్లే వచ్చింది అనేసరికి ఆమె భర్త అయిన కౌండిన్య ఋషికి కోపం వచ్చి తన కష్టార్జితాన్ని వ్రతం వల్ల వచ్చింది అంటావా అని భార్యని తిట్టి వ్రతరక్షని మంటల్లో పడేస్తాడు. ఆ తర్వాత క్రమంగా వారి సంపద తరిగిపోతూ వచ్చింది. పూర్తి పేదరికంలోకి వెళ్ళిపోయారు. అయిన వాళ్లే వారికి సహాయం కూడా చేయలేదు. ఇదిలా ఉంటే ఒకరోజు ఒక వృద్ధ బ్రాహ్మణుడు వచ్చి కౌండిన్య ఋషితో, నువ్వు నీ భార్య చేస్తున్న అనంత చతుర్దశి వ్రతానికి భంగం కలిగించావు, అందుకే నీకు దుస్థితి పట్టింది. మరలా వచ్చే అనంత చతుర్దశి నాడు భార్యతో కూడి పద్నాలుగు ముడుల కల రక్ష ధరించి పద్నాలుగు సంవత్సరాల పాటు ప్రతి అనంత చతుర్దశి నాడు ఈ అనంత పద్మనాభస్వామికి పూజ చేసి ఉపవాసం చేయండి అని చెప్పి మాయమైపోతాడు. ఆ వృద్ధ బ్రాహ్మణ వేషంలో వచ్చింది సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు శయ్య అయిన ఆదిశేషుడే అని కౌండిన్యుడు గ్రహించి తన భార్యతో కలిసి ఆ వ్రతం ఆచరించి తమ సిరి సంపదలు అష్టైశ్వర్యాలు తిరిగి పొందుతాడు. ఈ వ్రత పూజా విధానం చాలా సులువైనది, అందరూ చెయ్యదగినది కూడా. అనంత చతుర్దశి రోజు ఉదయాన్నే లేచి స్నానం చేసి పద్నాలుగు ముడులతో ఉన్న ఒక రక్షని ధరించి భక్తి శ్రద్ధలతో విష్ణు సహస్రనామాలు చదువుకొని లేదా అందులో ఆరాధన శ్లోకం అయినా చదువుకొని ఉపవాసం ఉండాలి. అలా పద్నాలుగు సంవత్సరాల పాటు ఈ వ్రతం ఆచరిస్తే సకల శుభాలు కలిగి కోరికలన్నీ నెరవేరుతాయి. ఆచరించిన వారు సిరి సంపదలతో ఆనందంగా గడుపుతారు. ఈ వీడియో గనక మీకు నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాల కోసం stay tune to V C Vlogs.